సార్, ఒకసారి పట్టుకోండి సార్.
సార్, సార్, పట్టుకోండి సార్.
సార్, పట్టుకోండి సార్ ఒకసారి. సార్, ఇక్కడ చూడండి సార్.
సార్, ఒక్క సెకండ్.
సార్, చూడండి sir. Thank you sir.
Nellore రీజియన్లో మా చైర్మన్ కంజెస్టెడ్గా ఉంది కాబట్టి మా సార్ దృష్టికి తీసుకెళ్ళి కొంచెం అక్కడ వెడల్పు చేస్తే మాకు కొంచెం వెసులుబాటుగా ఉంటుంది సార్.
ఇంకా బీజేపీ వంశీ గారిని వారు మాధవ్ గారు వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
అమరజీవి ఫౌండేషన్
మంత్రివర్యుల వారిచే
బిగ్గరగా చప్పట్లు కొట్టాలి.
మనకి ఎక్కువ మంది ట్రావెల్ చేయడం అనేది జరుగుతుంది. మాకు గతంలో కంటే ఇప్పుడు వరకు 20% ఆఫ్.
గిరి గారికి చప్పట్లు కొట్టాలి అందరూ.
గట్టిగా కరతాళ ధ్వనులతో గట్టిగా అభినందించాలి.
అలాగే ఈ పొట్టి శ్రీరాములు బస్ స్టాండ్ లో రండి. అరే, వాళ్ళకి అదృష్టం అది. రాని రాని బాబు, తొందరగా రండి.
రామ్మా, దగ్గరికి రామ్మా, అందరు రండి, త్వరగా రండి. రాని సార్, త్వరగా త్వరగా తీయాలి. మెడికవర్ వాళ్ళకి సాల్వా కప్తారు, సాల్వ తీసుకోండి.
అదేవిధంగా సురేష్ రెడ్డి గారితో కూడా దాని మీద మాట్లాడాము. వీలైనంత తొందరలో నెల్లూరుకి మ్యాక్సిమం ఎలక్ట్రికల్ బస్సులు వచ్చే విధంగా చేస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ పొట్టి శ్రీరాములు యొక్క విగ్రహం ఉంది. అసలు ఈ బస్ స్టాండ్కి ఏదో ఇప్పుడే చెప్పారు, పొట్టి శ్రీరాములని పూర్తిగా పేరు రాసి ఫోటో పెట్టాము. కనీసం దానివల్లన్నా ప్రజలకు పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే పొట్టి శ్రీరాములు అంటే ఆయన మహానుభావుడు. మనం ఈరోజు తెలుగు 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 మాట్లాడే వాళ్ళకి ఆ రోజు ఒక రాష్ట్రం అంటూ వచ్చిందంటే ఆయన త్యాగం వల్లనే. 58 రోజులు నిరాహార దీక్ష తీసి ప్రాణాలు అర్పించిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని గౌరవించాల్సిన బాధ్యత మనది. అందుకనే ఈ యొక్క బస్టాండ్లో కూడా చాలా నీట్గా పొట్టి శ్రీరాములు బస్టాండ్ అని ఏర్పాటు చేసిన సురేష్ రెడ్డిని, అధికారులని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. దానివల్ల యాక్చువల్గా ఈ ట్రాఫిక్ కొద్దిగా సమస్యలు ఉందని చెప్పడం జరిగింది. దాని మీద ఆర్య వైశ్యులు అందరితో కూడా మాట్లాడాను. వాళ్ళందరినీ అక్కడ తీసుకొచ్చి 2-3 సార్లు యాక్చువల్గా డిస్కస్ చేశాను. దాన్ని యాక్చువల్గా కొద్ది ముందుగా జరపడానికి వాళ్ళందరూ ఇష్టపడ్డారు. మీరందరూ సమ్మతి అయితేనే మారుస్తాం, లేదంటే మార్చమని చెప్పాను. అది కూడా మీకే వదిలేస్తాం, మీరే చేయండి అని వారికే చెప్పాను. వారు కూడా యాక్చువల్గా ఈరోజు మేమే దాని బాధ్యత తీసుకొని చేస్తామని ముందుకు వచ్చారు. యాక్చువల్గా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అక్కడ వాళ్ళు ఒకటి రిక్వెస్ట్ చేశారు, ఆ చుట్టూ గార్డెన్గా డెవలప్ చేయమని. ఆ ఏరియాలో ఖచ్చితంగా దాన్ని మున్సిపల్ శాఖ గార్డెన్గా డెవలప్ చేస్తుంది. ఒక ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేస్తామని నేను ప్రత్యేకంగా ఈరోజు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోడ్డు పక్కనున్న రోడ్డు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అండర్ పాస్ మొత్తం డ్యామేజ్ అయితే దాన్ని మొత్తం రెనోవేట్ చేయమని యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను. ఒక పార్ట్ చేస్తున్నారు, అది అయిపోయిన తర్వాత రెండో పార్ట్ 365 రోజులు స్వచ్ఛమైన నీరు ఉంటుంది. అదేవిధంగా దోమలే నగరం కావాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి కావాలి. అది కూడా జూన్ లోపల పూర్తి అవుతుందని ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేస్తూ.
జైన్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి ఇంత ఎత్తున ఈ కార్యక్రమాన్ని ప్రజలకి అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా చేస్తున్నందుకు ప్రత్యేకంగా నేను వారిని అభినందిస్తూ, వారు ఏదైతే టాయిలెట్స్ చెప్పారో దాన్ని 4 నెలల లోపల పూర్తి చేసి మళ్ళీ ఇక్కడ 4 నెలల తర్వాత వచ్చి వారి చేతుల మీద ఇనాగ్రేషన్ చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.